War 2 Telugu review. స్టోరీకి వస్తే ఒక డేంజరస్ మిషన్ మీద వెళ్ళిన కబీర్కి విక్రమ్ ఎందుకు అండ్ ఎలా ఎదురెళ్లారు అనేది స్టోరీ. నిజం చెప్పాలంటే బాలీవుడ్ మూవీస్ థియేటర్ వెళ్ళి చూడడం మానేసా. ఓన్లీ ఎన్టీఆర్ గారు ఉన్నారనే ఒక పాయింట్తో వెళ్ళి చూశాను అండ్ డిసప్పాయింట్ అయ్యాను. It's a routine Bollywood action spy film. First half పర్వాలేదు అనిపించింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫస్ట్ హాఫ్లో ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ ఫుల్ డామినేషన్ కూడా ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఎన్టీఆర్ స్క్రీన్ ప్రజెన్స్ తక్కువ అయింది అనిపించింది. హృతిక్ రోషన్ యాజ్ యూజువల్గా సూపర్ లుక్తో కనిపిస్తాడు. కియారా అద్వానీ మీరు అనుకున్నట్టే ఎక్కడా డిసప్పాయింట్ అవ్వరు. ఏం సీన్స్ కట్ కానీ మార్ఫ్ కానీ చేయలేదు టీం. ఈ సినిమా చూస్తుంటే ఆర్మీ ఆఫీసర్స్ని సూపర్ హీరోస్లా చూపించడం రియాలిటీగా దూరంగా ఉంటుంది. అప్పట్లో బాలయ్య మూవీస్ తొడగొడితే ట్రైన్ ఆగిపోవడం, పారాషూట్ మీద పాకిస్తాన్ పోవడం అలాగే అనిపిస్తుంది ఈ సినిమాలో కొన్ని ఫ్యూ సీన్స్. ఎలా పడితే అలా దూకడం, హెలికాప్టర్ నుంచి దూకడం, గన్స్ని భూచక్రాల్లా తిప్పడం వంటివి కొంచెం over the top action scenes ఉంటాయి. పాజిటివ్ పాయింట్స్ మాట్లాడుకుంటే గుడ్ యాక్షన్ సీక్వెన్సెస్, ఇద్దరు హీరోస్ని ఎవరిని తక్కువ చూపించకుండా చాలా మంచిగా మేనేజ్ చేశారు డైరెక్టర్. ఇద్దరికి ఫైట్స్తో ఇంట్రొడక్షన్స్ సీన్స్ ఉంటాయి. మైనస్ పాయింట్స్ మాట్లాడుకుంటే second half nothing excited. Undercover operation అంటే మనము ఏమో ఊహించుకుంటాం, బట్ ఇక్కడ ఏదేదో గందరగోళంగా ఉంటుంది. సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 2.75/5, అది కూడా యాక్షన్ సీన్స్ బాగున్నాయి కాబట్టి. Thank you. And ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీలైతే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.